బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా ఈ నెల 5 నుంచి 12 వరకు సిపిఐ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించినట్లు సింగరేణి క్యాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం ఎంఎంఆర్టీఆర్ చట్టాన్ని మార్చి దేశంలో కొత్త బొగ్గు గనులను ప్రైవేట్ వారికి వేలం ద్వారా నిర్ణయించేందుకు ఇచ్చిందన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సింగరేణి రక్షణకు పాటుపడాలని డిమాండ్ చేశారు.
కానీ వెంటనే పర్మిషన్లు తీసుకురావాలి. ఈ పర్మిషన్లు లేకపోవడం వల్ల ఇవాళ ఆర్కేపీఓసి సంవత్సరం సంవత్సరంన్నర కాలం మూతపడే ప్రమాదం వచ్చింది. VK7 ఇంకా సంవత్సరం దాకా ఓపెన్ అయ్యేటట్లేదు. అట్లనే మణుగూరులో OC2 extension ఏదైతే ఉందో డిప్ సైడ్ ఎక్స్టెన్షన్, అది కూడా పర్మిషన్ లేక ఆగుతుంది. ఇవన్నీ కూడా పర్మిషన్ తీసుకొచ్చి త్వరలో ఏర్పాటు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనుక దీనిపైన చేయకపోతే సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఏఐటీసీ అన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకొని అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని పోరాట కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని, అందులో భాగంగానే ముందుగా కిషన్ రెడ్డి గారు బొగ్గల శాఖ మంత్రిగా ఉండి 60 మైన్స్ని ఏదైతే టెండర్ పిలిచారో దాంట్లో ఒక మైన్ సింగరేణిది, 59 బావులు కోల్ ఇండియా. వారు బొగ్గల శాఖ మంత్రి కాబట్టి తెలంగాణలో హైదరాబాదులో ఆ టెండర్లు పిలిచారు. వచ్చే నెల 27వ తారీఖు వరకు ఈ టెండర్లు పడుతున్నాయి. మరి వాళ్ళ కిషన్ రెడ్డి గారు ఒక తెలంగాణ బిడ్డగా వారు ఆలోచన చేసి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి బావులని టెండర్లు లేకుండా నామినేషన్ పద్ధతిలో ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో బీజేపీ అధికారంలో ఉన్న గుజరాత్లో కావచ్చు, ఛత్తీస్గఢ్లో కావచ్చు, మరొక చోట కావచ్చు, వారు కోరుకున్నటువంటి వారికి ఇష్టమైన చోట టెండర్లు లేకుండానే ఈ ఎంఎండిఆర్ చట్టంలో మార్పు వచ్చిన తర్వాతనే నామినేషన్ పద్ధతిలో గుజరాత్లో, ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో ఇంకా కొన్ని చోట్ల ఇచ్చారు. కాబట్టి వాళ్ళ కిషన్ రెడ్డి గారు కూడా అదే పద్ధతుల్లో నామినేషన్ పద్ధతుల్లో సింగరేణికి ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. బొగ్గు గనుల వేలంపాటను నిలిపివేయాలని, సింగరేణికి ఈ ప్రాంతంలో ఉన్న మైన్స్ని నామినేషన్ పద్ధతిలో ఇవ్వాలని భారత communist party, CPI, AITUC, Singareni collieries workers union ఆధ్వర్యంలో రేపు 5వ తేదీ నుండి పోరాట కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. 5వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసులని ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. 6వ తేదీ నుండి అన్ని సింగరేణి జనరల్ మేనేజర్లు హెడ్ ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు వారం రోజులు చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా సింగరేణి కాలరీస్ని 1945లో నైజాం నవాబ్ ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి ఈ దక్కన్ కంపెనీని ఏఐటిసి యూనియన్ నాయకులు దేవూరి శేషగిరిరావు, మగ్దుం మొయినుద్దీన్, సర్వదేవభట్ల రామనాథం, మనుబోతుల కొమరయ్య గారు లాంటి నాయకుల ఆధ్వర్యంలో పోరాటం జరపడం వల్ల దక్కన్ కంపెనీ సింగరేణి కాలరీస్ ప్రభుత్వ రంగ పరిశ్రమగా ఏర్పడింది. అప్పటి నుండి కూడా ఆనాడు అగ్రిమెంట్ కూడా నైజాం నవాబ్ రాసిచ్చింది ఏంటంటే, గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కడ బొగ్గు దొరికినా అది సింగరేణి కాలేజీకే ఇవ్వాలని రాసియడం జరిగింది. అటువంటి దాన్ని